ఈ పెసరపప్పు సాంబారు ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఒక గ్లాసు పెసరపప్పు తీసుకొని రెండు మూడు సార్లు కడిగి నానబెట్టుకోవాలండి. ఒక అరగంట నానాక స్టవ్ మీద పెట్టుకొని ఉడకనివ్వాలండి. మెత్తగా ఉడికిపోవాలండి. పక్కన ఇంకో గిన్నెలోకి ఒక రెండు ములక్కాడలు కట్ చేసుకొని, ఒక రెండు టమాటాలు, ఒక ఉల్లిపాయ, నాలుగు పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు, కొంచెం సాల్ట్ వేసుకొని, కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకొని ఉడకపెట్టుకోవాలండి. అవి కూడా ఉడికిపోతాయండి పక్కన. ఇంతలో ఈ పప్పు ఉడికిపోయిందండి. అందులోకి కారం, సాల్టు, పసుపు వేసుకున్నానండి. సాంబార్ పొడి కూడా ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకున్నానండి. ఎంటీఆర్ ఉంటుంది కదండి, అదైతే బాగుంటుంది, అది వేసుకున్నానండి. ఒక పెద్ద సైజు నిమ్మకాయ రసం తీసుకొని ఆ పప్పులో పోసుకోవాలండి. దాంట్లోనే ఈ ఉడకబెట్టుకున్న ముక్కలు కూడా వేసేసుకొని రెండిటిని మరలా ఒక పది నిమిషాలు మరగనివ్వాలండి. బాగా మరిగాక తాలింపుకండి ఇంకో గిన్నెలోకి ఆయిల్ వేసుకొని వెల్లుల్లి నాలుగు కొంచెం చితక కొట్టుకొని వేసుకోవాలండి. ఒక అర టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ తాలింపులు, కొద్దిగా జీలకర్ర, ఎండుమిర్చి ఒక నాలుగు, కొద్దిగా కరివేపాకు వేసుకొని, అలానే ఇంగువ ఉంటుంది కదండి, అది ఒక అర టీ స్పూన్ వేసుకొని తాలింపు పెట్టుకోవాలండి.
అర టీ.
మీకు ఇష్టమైతే ఒక చిన్న బెల్లం ముక్క కూడా వేసుకోవచ్చండి, లేకపోతే లేదండి. పెసరపప్పు కాబట్టి కొంచెం టేస్ట్ బాగుంటుందండి. చాలా ఈజీ అండి. చూడండి ఎంత చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. కొంచెం కొత్తిమీర చల్లుకుంటే సాంబార్ ఇంట్లో చాలా సింపుల్గా రెడీ అయింది కదండి.